హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. Vinayaka చవితికి ముందుగా ఏ ఏ ఏర్పాట్లు చేసుకోవాలో, ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలో చూపిస్తున్నా అండి. ఈ వీడియో నేను తీసుకొచ్చిన వస్తువులు చూపిస్తున్నా అండి. ముందుగా ఇలా ప్రసాదం పెట్టడానికి ఇస్తరాకులు, గ్లాస్ తెచ్చాను. ప్రసాదం పెట్టడానికి ఇవి బాగా ఉపయోగపడతాయండి. పూజ చేసినప్పుడు పిల్లలు వచ్చినా పెద్దలు వచ్చినా ఎవరికైనా ఇలా ప్రసాదం ఈ ప్లేట్లలో పెడుతుంటే మంచిగా అనిపిస్తుంది. నేను ఇలా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. వినాయకుడిని పూజించడానికి వినాయకుడి విగ్రహం కూడా తీసుకున్నాండి. వినాయకుడిని విగ్రహం మనం పూజ చేసేంతవరకు ఓపెన్ చేయకూడదండి. నేను వీడియో కోసం చూపిస్తున్నాను. ఇలా వినాయకుడిని ఇంట్లోకి తీసుకొచ్చేటప్పుడు కూడా హారతి ఇచ్చి తీసుకురావాలండి. వినాయకుడిని ఒక్కళ్ళే కూడా తీసుకురాకూడదు, ఇద్దరు వెళ్ళి తీసుకురావాలండి. ఒకవేళ బయట బయట నుంచి అదేనండి మార్కెట్ నుంచి ఒక్కళ్ళు తీసుకొచ్చిన ఇంట్లోకి వచ్చేటప్పుడు మటుకు ఇద్దరు తీసుకురావాలండి. ఈ విధంగా వినాయకుడిని ఇంట్లోకి తీసుకురావాలి. మట్టి వినాయకుడిని పూజిస్తే చాలా మంచిదండి, పర్యావరణానికి కూడా మంచిది. మట్టి వినాయకుడిని పూజించడం చాలా శ్రేష్టమండి. అలాగే నేను ప్రసాదం కోసం బెల్లం తీసుకున్న, పూజ సామాగ్రి శుభ్రం చేయడానికి సబీనా కూడా తీసుకున్నాండి. సబీనా తోటి పూజ సామాగ్రి చాలా బాగా శుభ్రం అవుతుందండి. అలాగే పసుపు కుంకుమ కూడా తీసుకున్న, పెద్ద ప్యాకెటే తీసుకున్నా అండి. అలాగే దీపారాధన కోసం పూజ నూనె తీసుకున్నా అండి. అలాగే ప్రసాదం పెట్టడానికి ఇలా చిన్న గిన్నెలు తీసుకున్నా. ఇవి చాలా బాగా అనిపిస్తుండేయండి ప్రసాదం పెట్టడానికి. అలాగే సాంబ్రాణి సాంబ్రాణి ఖచ్చితంగా వేయాలి. వినాయకుడికి వస్త్రం అండి, వస్త్రం ఖచ్చితంగా వస్త్రం కట్టాలండి. కర్పూరం ఒక ప్యాకెటు. ఇవి ఖర్జూర పండ్లు, ఒక్కలు, పోక చెక్కలండి. అన్నీ కలిపి ఇలా తొమ్మిది తొమ్మిది వేసి ఇచ్చారండి. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్న. చిన్నది ధూపం అండి, అది ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్న. అలాగే పంచామృతం కోసము ఆవు నెయ్యి కూడా తీసుకున్నా అండి. నాకు ఆల్రెడీ ఇంట్లో తేనె ఉంది, పంచదార ఉంది, అందుకే తీసుకోలే. పాలు పెరుగు మనం ఎలాగూ అప్పటికప్పుడే తెచ్చుకుంటాం కాబట్టి నేను ముందుగా తీసుకోలేదండి. కొబ్బరికాయలు తీసుకున్నా, కొబ్బరికాయలు రెండు అవసరము, నేనైతే మూడు తీసుకున్నాండి, ఉంటాయి అన్నట్లు. పత్రి తీసుకున్నాండి. పత్రి కూడా ఇరవై ఒక రకాలు పెట్టాలండి. అవి ఏంటి అనేది ఆల్రెడీ నేను వీడియో చేసిన, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మనకు దొరికితే అన్నీ పెట్టొచ్చు, లేదంటే ఏవి దొరికితే అవి మాత్రం పెట్టొచ్చండి. అలాగే తోరణాలకి మామిడాకులు కూడా తీసుకున్నాను. పత్రిలు ఏవి దొరకకున్నా గరికన్నా సమర్పించాలండి. గరిక కూడా చాలా ముఖ్యము వినాయకుడి పూజలో. అలాగే వినాయకుడికి తమలపాకులు కూడా తీసుకున్నాండి. పూలు మాలగా కట్టడానికి నేను విడి పూలు తీసుకున్నాండి. తోరణాలకి అని ప్లస్ వినాయకుడికి మాల కట్టొచ్చని ఇలా బంతి పూలు, లిల్లీ పూలు ఇవన్నీ తీసుకున్నాండి. నేను ఇవి తర్వాత మాల కడతానండి. పూలు పండ్లు రేటు ఇప్పుడు కొంచెం మార్కెట్లో ఎక్కువగానే ఉండేయండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన అరటి పండ్లు కూడా తీసుకున్నాండి. అరటి పండ్లు కూడా ఇప్పుడు రేటు ఎక్కువే ఉండి నలిగిపోతాయి అన్నట్టు నేను కొంచెమే తీసుకున్నాండి. వీటితో పాటు పాల వెల్లికి నేను సీతాఫలాలు, జామకాయలు ఇవన్నీ తీసుకున్నాండి. అలాగే ప్రసాదాల కోసము ఉపయోగపడతాయి. పాల వెల్లికి కట్టడానికి నేను రెంటికి విడివిడిగా పళ్ళు తీసుకున్నాండి. మొక్కజొన్న పొత్తులు కూడా పాల వెల్లికి కట్టడానికి తీసుకున్నా అండి. మనము ఐదు రకాలు కానీ, మూడు రకాలు కానీ, తొమ్మిది రకాలు కానీ ఇలా పండ్లు తెచ్చుకుంటే పాల వెల్లికి కట్టొచ్చు, ప్లస్ వినాయకుడికి సమర్పించవచ్చండి. వినాయకుడిని పూజించడానికి చామంతులు, గులాబీలు తీసుకున్నా అండి. ఇవి కూడా ఇప్పుడు కొంచెం రేటు ఎక్కువగానే ఉండి, కాకపోతే వినాయకుడి పూజకి పూలు ఎక్కువ ఎక్కువైనా సమర్పించాలి కాబట్టి కొన్నైనా మన శక్తి ఉన్నంత వరకు కొన్ని పూలైనా తీసుకోవచ్చు. లేదు మన ఇంట్లోనే పెరట్లోనే ఏ మొక్క పూలు ఉన్నా కూడా అవి పెట్టొచ్చండి. వినాయకుడికి ఏవి పెట్టినా ప్రకృతిలో దొరికేవి ఏవైనా ఆకు కానీ, పూలు కానీ, ఫలాలు కానీ ఏవైనా ఆయనకి ఇష్టమైనవి. వీటితో పాటు వినాయక చవితికి స్పెషల్గా చేసుకునే కలయి కూర కోసం ఇలా ఐదు రకాల కూరలు తీసుకున్నండి. ఇది ఈ వినాయక చవితికి రోజు మాత్రమే చేసుకుంటారండి, మిగతా ఎప్పుడు చేసుకోరు. ప్రకృతిలో దొరికే ఆకుకూరలండి ఇవి. రెగ్యులర్గా ఎవరు ఈ కూరలు చేసుకోరండి. గునుగు, తుమ్ము, ఉత్తరేణి, నిద్రాకు ఇవన్నీ ఐదు రకాలండి. దాని పేరైతే నాకు ఇంకా ఒకటి క్లియర్గా తెలియదండి. ఇలా వీటితో పాటు మనం రెగ్యులర్గా చేసుకునే పాలకూర కానీ, గోంగూర కానీ, ఏదన్నా ఇంకా ఆకుకూరలు కూడా కలుపుకొని తొమ్మిది రకాల ఆకుకూరలతోటి కూడా కలయకూర చేస్తారు కొంతమంది. కొంతమంది మటుకు ఈ ఐదు రకాల ఆకుకూరలు వేసుకునే చేసుకుంటారండి. మొత్తం మీద కలయకూర ఆకు మటుకు ఖచ్చితంగా ఈ వినాయక చవితికి చేసుకుంటారు. అలాగే
వినాయకుడికి.
ఇష్టమైన వెలకకాయ కూడా తీసుకున్నా అండి. అలాగే పండ్లు కూడా తీసుకున్నా. చెప్పాను కదండి, ఐదు రకాలుగానే తొమ్మిది రకాలుగానే మన శక్తిని బట్టి ఎన్నైనా పండ్లు తీసుకోవచ్చండి. ఇప్పుడు మార్కెట్లో పూలు పండ్లు అన్నీ రేట్ ఎక్కువే ఉన్నాయండి. నేను యాపిల్, నిమ్మకాయ తీసుకున్నాండి. ఇలా యాపిల్ పాలవెల్లి కట్టడానికి కూడా ఇలా కాడలతోటి తీసుకున్నా కొన్ని పాలవెల్లి కట్టడానికి. ఒకవేళ కాడలు లేకపోతే పాలవెల్లికి ఎలా కట్టాలన్నది తర్వాత చెప్తానండి, అది క్లియర్గా చెప్తాను. అలాగే ప్రసాదాల కోసము ఇలా బియ్యాన్ని, తడి బియ్యాన్ని ఎండబెట్టుకోవాలండి ఉండ్రాల కోసము. తడి బియ్య పిండితోటి మీరు ఏమైనా ప్రసాదాలు చేయాలంటే అలా కూడా నానబెట్టి పక్కన పొడి పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఉండ్రాలు పాయసం చేయడానికి కోసం ఇలా ఉండ్రాలు ముందుగానే ఇలా చేసి పెట్టుకున్నాండి. అప్పటికప్పుడు చేయాలంటే టైం సరిపోదు కాబట్టి ఇలా ముందుగా చేసి పెట్టుకున్న తర్వాత ప్రసాదం చేయొచ్చు. ఇవండి వినాయక చవితికి నేను తీసుకొచ్చిన పూజ సామాగ్రిలు. వీటితో పాటు పాలవెల్లిని కూడా ముందుగానే ఇలా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఈ పాలవెల్లి ఎలా సిద్ధం చేసుకోవాలి, దీన్ని ఎలా అలంకరించుకోవాలో కూడా తర్వాత చెప్తానండి ఇదే వీడియోలో. ఇలా మనం అన్నీ ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకో, ప్రశాంతంగా పూజ ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటే పూజ అంత ప్రశాంతంగా చేసుకోవచ్చు. పాలవెల్లికి అలంకరించడానికి ఇలా నేను పూలతోటి ఇలా చేసుకున్నానండి. ఇవి కూడా ఎలా చేశాను అన్నది ఎలా చేశాను అనేది కూడా చెప్తానండి. అన్నీ బయటే కొనుక్కోకుండా మనం ఇలా మన చేతులతోటి చేసుకుంటే మనకు ఆనందంగా ఉంటుంది, డబ్బులు కూడా చాలా సేవ్ అవుతాయండి. ఈ విధంగా ఎన్ని కావాలంటే మనం పాలవెల్లికి ఎన్ని కట్టాలనుకుంటున్నామో అన్నీ ఇలా సిద్ధం చేసుకోవచ్చండి. మన ఇష్టం, కలర్ కాంబినేషన్ కానీ ఏ పువ్వులతో కట్టాలన్నది కానీ అన్నీ ఇలా కట్టుకోవచ్చండి. గణేశుడికి గన్నేరు పూలు అంటే ఇష్టం కాబట్టి ఇలా నేను గన్నేరు పూలతోటి కట్టానండి. వీటితో పాటు మామిడి తోరణాలు కూడా కట్టానండి. ఇవి ముందే సిద్ధం చేసుకున్నామనుకో ఈజీగా ఉంటుందండి. తోరణాలు కూడా ఈజీగా ఎలా కట్టుకోవాలి, ఎలా అలంకరించాలన్నది కూడా చూపిస్తానండి. ఇలా అలంకరించుకుంటే తోరణాలు చాలా అందంగా అనిపిస్తాయండి, చూడటానికి కూడా బాగుంటుంది, చాలా అందంగా కూడా కనిపిస్తుంటుంది. తోరణాలు కాస్త ఎక్కువ కట్టుకోండి పూజా మందిరం కోసము, గుమ్మాల దగ్గర కట్టడానికి, అలాగే మనం వినాయకుడిని మండపంలో కట్టడానికి ఇలా తోరణాలు అన్నీ ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకో పూజ చాలా ఫ్రీగా చేసుకోవచ్చండి, ఎటువంటి హడావిడి లేకుండా. అలాగే పాలవెల్లి కట్టడానికి ఇలా సీతాఫలాలు, మొక్కజొన్న పొత్తులు అన్నిటికీ ఇలా దారం కట్టేసి పెట్టుకోవాలండి. ఇవన్నీ ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. ఇలా ప్లెయిన్గా కట్టాలనుకుంటే ఇలానే దారం కట్టి పెట్టుకోవచ్చు, లేదు ఇంకొంచెం డెకరేటివ్గా ఏమన్నా క్రియేట్ చేసుకోవాలంటే కూడా అలా చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ అలా చేశానండి. అవి ఎలా చేశానో కూడా చూపిస్తాను. వీటికి దారాలు ఎలా కూడా కట్టుకోవాలనేది కూడా క్లియర్గా చూపిస్తానండి. ఈ విధంగా మనం ఎన్ని పాలవెల్లికి కట్టాలనుకుంటున్నామో అలా కట్టుకోవచ్చండి. ఇలా చూడండి, కాడలు లేకుంటే ఈ విధంగా కట్టుకోవాలి. ఇలా డిజైన్గా కూడా నేను డిజైన్ లాగా కూడా కట్టుకున్నా అండి. అది కూడా ఎలా కట్టుకున్నా అన్నది కూడా చూపిస్తానండి. ఈ వినాయక చవితికి నేను పూజకు కావాల్సిన పూజ సామాగ్రి, ప్రసాదాల కోసం ఇలా పాలవెల్లి కోసం అన్నీ ఈ విధంగా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాండి. తోరణాలు అలాగే మనం పూలతోటి కట్టిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొంచెం వాడిపోకుండా బాగుంటాయి. పండ్లు కూడా పెట్టుకోవాలంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. బయట పెట్టినా పండ్లు అయితే ఏమీ పాడైపోవు ఒక్కరోజు కోసము. ఈ విధంగా అన్నీ ముందే సిద్ధం చేసుకోండి. పూజ ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఏవి అవసరమో అవే తెచ్చుకోవాలండి, ఎక్కువ డబ్బులు ఖర్చు చేయని అవసరం లేదు. వినాయకుడికైతే ప్రకృతితోటే ఉండేవాడు. ఆయనకు ప్రకృతిలో దొరికిన ఏవైనా పత్రము ఫలము పెట్టొచ్చండి. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి డెకరేషన్కి మండపాలకని ఎక్కువ వృధా చేయని అవసరం లేదండి. మండపాల దగ్గర కూడా మండపాల దగ్గర కూడా ఎక్కువ ఖర్చు చేయని అవసరం లేదండి. ఒకళ్ళ మించి ఒకళ్ళకి పెట్టాలని, ఒకళ్ళకి చూపించుకోవాలని అలా చెప్పుకోని అవసరం లేదు. ఇప్పుడు పాలవెల్లి ఎలా కట్టాలో చూపిస్తున్నా అండి. నేను ఇలా కట్టెలు తీసుకొని స్క్వేర్ ఆకారంలో ఇలా కడుతున్నాండి. ఒకవేళ మనం ముందుగానే ఇంతకు ముందు తీసుకున్న పాలవెల్లి ఉంటే దానికున్న పాత దారాలు ఏవైనా సరే అండి అవి తీసేసేయాలి. మళ్ళీ కొత్తగా దారాల వరకు కట్టుకోవాలండి. ఆ కట్టెలు అయితే ఉంచుకోవచ్చు.
అలా కట్టుకున్నాక దానికి పసుపు అంతా బాగా పూయాలండి. దారాలకి, కట్టెలకి, అన్నిటికీ అన్నిటికీ పూయాలి. పాలవెల్లి ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవాలండి. దీనికి సాంప్రదాయంతో సంబంధం లేదు. పాలవెల్లి కట్టకుండా వినాయకుడిని పూజించిన ఫలితం ఉండదండి. ఆకాశంలోని నక్షత్రాలకు పాల పొంతులకు సమానంగానే ఈ పాలవెల్లి కడుతుంటారండి. దీనికి ఇలా పసుపు కుంకుమతోటి అందంగా అలంకరించాలి. అలాగే స్వస్తికు, ఓంకారం అవి కూడా ఇలా పెట్టాలండి. ఇటు కూడా కుంకుమ పెట్టుకోవాలి. పెద్దగా ఉండే అయితే ఇంకా క్లియర్గా పెట్టొచ్చండి. నేను ఇలా రౌండ్గా తీసుకున్నా కాబట్టి కొంచెం ఇలా కనిపిస్తుంది. ఎలా కనిపించినా పర్లేదు, కానీ ఖచ్చితంగా స్వస్తికు ఓంకారం సింబల్ వేయాలండి. ఈ కొంతమంది ఇలా పాలవెల్లిని బయట మార్కెట్లోనే కొని తెచ్చుకుంటుంటారండి. ప్లాస్టిక్ ఈ పంచలోహాలతో చేసిన ఏవైనా వాడొచ్చండి. ఇనుముతోటి అంటే సీకులతోటి చేసినవి ఉంటాయి కదండి, ఆ పాలవెల్లి మటుకు వాడకూడదండి. ఇనుము ఈ వినాయకుడికే కదండి, ఏ దేవుని పూజలో కూడా వాడకూడదండి. ఇనుము శనీశ్వరునికి సంబంధించింది, అవి వాడటం వల్ల మంచి జరగదండి. ఇలా ముందుగానే పాలవెల్లిని సిద్ధం చేసుకోవాలండి. వీటితో పాటు మామిడి తోరణాలు ఇలా పిన్నుల మిషన్ తోటి కొట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుందండి. ఎక్కువ తోరణాలు కట్టుకోవాలి కాబట్టి ఇలా కొట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. లేదు మీరు పుల్లనుగైనా గుచ్చి చేసుకోవచ్చండి. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా మామిడి తోరణ తోరణాలు కట్టుకోండి. మీకు ఎన్ని అవసరమో అన్ని తోరణాలు ఒకేసారి కట్టుకోండి. ఇలా కట్టుకున్నాక గంధము పెట్టి కుంకుమ బొట్టులతో అలంకరించండి. ఇలా అలంకరించడం వల్ల చూడటానికి తోరణాలు చాలా బాగా అనిపిస్తాయండి. ఇలా అన్నిటికీ పెట్టుకోవడం మీకు ఇష్టం లేకపోతే మండపం దగ్గర వినాయకుడు పాలవెల్లికి కట్టే తోరణాలకు వరకు ఇలా గంధం పెట్టి కుంకుమతోటి అలంకరించుకోండి. పసుపు, కుంకుమ, గంధం ఏవైనా మంగళకర ద్రవ్యాలు కదండి, ఇలా పెట్టడం చాలా బాగుంటుంది. తెల్ల దారం తీసుకొని పసుపు రాసుకొని మామిడాకులు ఎక్కించుకోవాలండి. ఇలా మామిడి ఎంత సైజు కావాలో కూడా అంత చూసుకొని మామిడాకులు ఎక్కించుకోవాలండి. అన్నీ కావాలో చూసుకొని అన్ని మామిడాకులు ఎక్కించుకొని ఇలా తోరణం సిద్ధం చేసుకోవాలండి. చూడండి, చూడడానికి ఎంత అందంగా అనిపిస్తుందో. ఈ విధంగా గంధం పెట్టి కుంకుమ పెట్టుకోవడం వల్ల చాలా అందంగా అనిపిస్తుందండి. ఒకే సైజులో మామిడాకులు తీసుకుంటే ఇంకా చాలా చక్కగా కనిపిస్తాయి. నేను పాలవెల్లికి కట్టడానికి పూలది కూడా చూపించాను కదండి. ఇలా ముందుగా గన్నేరు పూలు తీసుకుని ఒక గుత్తిలాగా కట్టుకోవాలండి. మనం పూలకి ఎలా ముడి వేస్తామో ఆ విధంగా దారం తీసుకుని ఆల్రెడీ సూదికి దారం ఎక్కించుకున్నదే తీసుకోవాలండి. ఇలా మూడు నాలుగు ముడులు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుందండి.
గన్నేరు పూలనే కదండి, మీరు ఏ పూలైనా తీసుకోవచ్చు. కాకపోతే గన్నేరు పూలు వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి నేను గన్నేరు పూలే తీసుకున్నా అండి. ఆ కాడలు కనిపించకుండా ఉండటానికి ఇలా ఒక ఆకు తీసుకొని దాన్ని చుట్టూ మళ్ళీ దానికి కూడా ఒక రెండు మూడు ముళ్ళు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే కొంచెం ఆ కాడలు కనిపించకుండా అందంగా ఉంటుంది అని మన ఇష్టం అండి. మన క్రియేట్ని బట్టి ఎలా డెకరేషన్ చేసుకోవాలన్నది ముందే ప్లాన్ చేసుకొని అన్నీ సిద్ధం చేసుకోవచ్చండి. నేను ఇలా నందివర్ధనం ఆకులు తీసుకున్నాండి. ఇలా చుట్టుకొని కుచ్చుకోవడమే. ఏ ఆకులైనా తీసుకోవచ్చండి, మన పెరటిలో ఉండే ఏ ఆకులైనా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ ఆకులు వేసుకోవడం ఇష్టం లేకపోతే మామిడి ఆకులైనా తమలపాకులైనా వేసుకోవచ్చండి. ఏ ఆకులైనా వేసుకోవచ్చు. నేను మధ్యలో ఇలా బెలూన్ కూడా ఒకటి వేస్తున్నాండి. ఇలా వేస్తే ఎక్కువ ఆకులు పట్టకుండా కొంచెం గ్యాప్ వచ్చి చూడడానికి అందంగా అనిపిస్తుందండి. మీరు అది వేయకున్నా కూడా అన్ని ఆకులతోటైనా చేసుకోవచ్చండి. ఇలా ఒక ఆకు కుచ్చినాక క్రాస్గా మళ్ళీ ఇంకొక ఆకు కుచ్చితే చూడటానికి అందంగా ఉంటుందండి. ఈ విధంగా ఈ విధంగా పాలవెల్లి కట్టడానికి అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. దారం కొంచెం ఉంచాలి పైన కట్టడానికి. చూడడానికి చూడండి ఎంత అందంగా అనిపిస్తుంది అనిపిస్తున్నాయి. అలాగే పండ్లకు కూడా నేను డిజైన్ లాగా కుచ్చాను కదండి, బెలూన్స్ అవి ఎలా కుచ్చానో చూపిస్తున్నాయి. ఇలా కాడలు ఉంటే మటుకు డైరెక్ట్ వాటికి కుచ్చుకోవచ్చండి. ఒకవేళ కాడలు లేకపోతే టూత్ పిక్ తీసుకొని వాటికి గుచ్చుకోవాలండి. ఎన్ని పండ్లైనా ఎన్ని రకాలైనా తీసుకోవచ్చండి. వాటికి ఇలా టూత్ పిక్ గుచ్చినమనుకో చాలా గట్టిగా ఉంటాయండి, ఊడనే ఊడిపోవు, చాలా టైట్గా ఉంటాయి. పండ్లుగా ఉండే వాటికైతే గుచ్చితే కొంచెం లూజుగా ఉండి ఊడిపోతాయి. ఇలా కాయల్లాగా ఉండే వాటికైతే ఎంత లాగినా రావండి, కాడల కంటే కూడా గట్టిగా ఉంటుండేయండి. జామకాయలకు గుచ్చినా ఏ కాయలు గుచ్చినా చాలా గట్టిగా ఉంటాయి. అదే జామ పండ్లు కానీ సపోటా పండ్లు కానీ ఇలాంటి వాటికి గుచ్చితే అవి మటుకు కొంచెం ఊడిపోతాయండి. అలా పండ్లకు కాకుండా ఇలా కాయలు గుచ్చుకోండి. వీటికి కూడా సూదికి దారం ఎక్కించుకొని ఆ దారాన్ని మూడు నాలుగు ముళ్ళు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే గట్టిగా ఊడిపోకుండా ఉంటాయండి. ఇలా ముళ్ళు వేసుకున్నాక నేను బెలూన్స్ కలర్స్ ఇవి చూపించాను కదండి, అవి వన్ బై వన్ ఎక్కించుకుంటున్నా అండి. మీరు ఇవన్నీ కాదు, మీ ఇష్టం అండి, మీ క్రియేట్ని బట్టి బీడ్సా ముత్యాల ఏవైనా కుచ్చుకోవచ్చండి. ఈజీగా తక్కువ ఖర్చులు ఇలా క్రియేట్ చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది. మన చేతులతోటి మనం చేసుకుంటే కూడా చాలా సంతోషంగా ఉంటుందండి. బయట అన్నీ ఖర్చు చేయడం కంటే డబ్బులు పెట్టి ఇలా మనము ఇంట్లోనే క్రియేట్ చేసుకోవచ్చండి. అలాగే ఈ వినాయక చవితి పెద్దల కంటే కూడా పిల్లలు చాలా ఇష్టంగా చేసుకుంటుంటారండి. వాళ్ళ చేత కూడా వినాయకుడికి సంబంధించిన ఏ పనులైనా చేయించండి, చాలా సంతోషంగా చేస్తూ ఉంటారు.
ఉంటారు.
తీసుకురావడం, మండపం తయారు చేయడంలో హెల్ప్ చేయడం, డిజైన్ డెకరేషన్లో హెల్ప్ చేయడం, ఇలా ఏ పనులు చెప్పినా వాళ్ళు చాలా సంతోషంగా చేస్తుంటారండి.
పత్రిలు.
ఇలా నేను అన్ని బెలూన్స్ ఎక్కించుకొని పైన కొంచెం దారం ఉంచి కట్ చేసుకున్నానండి. అన్ని పనులకి ఈ విధంగా నే బెలూన్స్ ఎక్కించుకున్నాండి. ఎన్ని పనులు కట్టాలనుకుంటే అన్నీ మీ ఇష్టం అండి. చెప్పాను కదా, మీకు ఈ పూసలు కావాలన్నా ముత్యాలు కావాలన్నా ఏవైనా ఎక్కించుకొని కట్టుకోవచ్చండి. చూడటానికి చాలా అందంగా అనిపిస్తుంది. నేను ఇలా డెకరేషన్ చేసుకున్నా అండి. వీటితో పాటు నేను మార్కెట్కి పోయినప్పుడు అక్కడ ఉండే రద్దీ కూడా చూపిస్తుండే, అలాగే వినాయకులను కూడా చూపిస్తుండండి. చూడండి, ఈ విధంగా ఈ వినాయక చవితికి ముందుగానే అన్నీ సిద్ధం చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే. మేము మధ్యాహ్నం వెళ్ళినండి, అప్పుడే కొంచెం రష్గా ఉంది. ఈవినింగ్ కానీ వెళ్తే ఇంకా రోడ్డు అసలు ఖాళీ ఉండదండి, అంత బిజీగా ఉంటుంది. మనం ఇలా ముందుగానే కొంచెం తెచ్చి పెట్టుకున్నాక ఫ్రెష్ కూరలు కూడా దొరుకుతాయండి. అలాగే గణపతులు కూడా మనకు నచ్చిన గణేషులను తెచ్చుకో తెచ్చుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching for this video.